అనే దాన్ని కొందరు పట్టుకుంటే మీ
ఒకరు తీసుకుని ఇద్దరు పెట్టుకోండి.
అయిపోయింది.
వాటర్
మహేష్ గారు, మహేష్ గారు, ఆ లేడీస్ కట్టేసి వెళ్ళండి.
డిగ్రీ కావాలి
ఏది?
మన పెదమిరల్లో ఆర్టీఓ ఆఫీస్ దగ్గరలో ఇంటి
యత్ప్రోతం యచ్చభవ్యం తాం ప్రదత్తశేషానः యదన్నేన సంతో అస్యాసీధాత్యం భీష్మ యత్నः సప్తాస్య సంపరిదయः తస్మాద్యజ్ఞాः సర్వతః అతశ్యామేన జగ్నిరే ఏకేశో భయాతతः గావో హ జగ్నిరే తస్మాత్ తస్మాద్ధాత అశావయः యత్పురుషం యదదుః అతిధాభ్యకల్ప. ఓం విష్ణాన్నదం వీర్యాణి ప్రవాజం యః పార్థివానం వేదయాం వాయుస్సర్వం చక్రమాణం తేజోనుదాయ విష్ణోరరాణపతి విష్ణో పృష్ఠపతి విష్ణోస్య విష్ణోస్యోర్విష్ణో ఆధోమతి వైష్ణోమతి విష్ణవే త్వాహ తద్విష్ణుస్తాతే వీర్యాయ మృగోణ వీమ.
లైన్ పెట్టి నుంచి పెడదామా? సార్ ఇటు చూడండి సార్, ఇటు చూడండి.
నేల మీద మూడు మంది ఎంతో మంది వస్తారు.
ఇప్పుడు కానీ మధ్యాహ్నం తిన్నా లేకపోతే మీ
ఉన్నానే.
అటు భీమవరం ప్రజలకి, ఇటు పెదాంబరమే కాకుండా ఉండి ప్రాంతం వారందరికీ కూడా ఎప్పటి నుంచో ఇక్కడ ప్రభుత్వ ప్రభుత్వానికి సంబంధించి చక్కటి కళావేదిక అన్నది లేదు. రోజు థియేటర్ ఉంటే చాలా బాగుంటుంది. కనీసం ఓపెన్ ఎయిర్ థియేటర్ కూడా మంచిది లేదు. చిన్న నాటిక నాట నాటికలు ప్రదర్శించాలన్నా, ఒక మ్యూజికల్ నైట్ చేసుకోవాలన్నా ఇక్కడ కళాభిమానులు చాలా ఎక్కువ. అయినప్పటికీ చక్కటి ప్రాంగణం లేదు అని ఆ మధ్య నాటకోత్సవాలకు వెళ్ళినప్పుడు కలెక్టర్ గారు ముఖ్య అతిథిగా వచ్చారు. ఆ నాటకోత్సవాల్లో వాళ్ళు రాయ రాయప్రోలు భగవాన్ రాజు గారు వీళ్ళందరూ కోరిన మీదట ఎందుకు మనం ఒక మంచి ఓపెన్ ఎయిర్ థియేటర్ త్వరగా ఏర్పాటు చేసుకోకూడదు అని చెప్పి అనుకోవటం, ఈ సైట్ని ఎంపిక చేసుకుని ప్లాన్లన్నీ రెడీ అయినాయి. ఇది పెదమేరం పంచాయతీ సహకారం కొంత, నా ఇద్దరు మిత్రులతో ఎంపీలతో మాట్లాడా, రాజ్యసభ ఎంపీలతో, వాళ్ళ సహకారంతో. అలాగని పని ఆగదు, అది ఎప్పుడు వస్తే అప్పుడు వస్తుంది. ఈలోపు పనులన్నీ మేము ప్రారంభించి దసరా నాటికి ఇక్కడ మళ్ళీ రాయప్రోలు గారు నాటకాలు వేసుకుంటానంటే దసరా నాటికి కంప్లీట్ చేయాలి అనేది మా ప్రణాళిక.